జగిత్యాల మున్సిపల్ ఎలక్షన్ ఆత్మగౌరవమా, అభివృద్ధి? ఢిల్లీ పార్టీనా, గల్లీ పార్టీనా? ఒరిజినల్ కాంగ్రెసా, రెబల్ కాంగ్రెసా? మరి జగిత్యాల ప్రజలు ఎటువైపు? రండి చూద్దాం.
Audio Jungle.
గత కొన్ని రోజులుగా హోరాహోరీగా సాగిన మున్సిపల్ ఎలక్షన్ల ప్రచార పర్వం నిన్నటితో ముగియగా రేపు ఎలక్షన్స్ ఉన్నాయి. పదమూడో తారీఖు నాడు ఫలితాలు రానున్నాయి. మరి జగిత్యాల ఫలితం ఎలా ఉంటుందో ఫలితాల వరకు వేచి చూడాల్సింది. పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు గెలవాలని, తన ఆత్మగౌరవం నిలబడాలని మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఒకవైపు, కాంగ్రెస్ అభ్యర్థులే బీఫామ్ ఇచ్చిన కాంగ్రెస్ అభ్యర్థులే గెలవాలని ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మరోవైపు. ఈ ఇద్దరి మధ్యలో జగిత్యాల జనాలు వీళ్ళిద్దరి మధ్యలో ప్రధాన పోటీ అని చెప్పి చూస్తున్న ప్రజలు. ఇక ఢిల్లీ నాదే, గల్లీ నాదే అంటున్న బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ మరోవైపు. జగిత్యాల ఓటర్లు ఎటువైపు ఉండబోతున్నారు? ఎవరిని గద్దెనెక్కించనున్నారు? మున్సిపల్ పీఠాన్ని ఎవరికి అప్పగించనున్నారు? ఇవన్నీ తెలియాలంటే మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. చూస్తూనే ఉండండి అక్షరజ్యోతి న్యూస్ ఛానల్.
Audio Jungle.